ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. ఇది వెస్టేజ్ వారు ఆర్గనైజేషన్ ద్వారా చేయబడిన ప్రోడక్టు. ఈ నేను తెచ్చుకొని యూజ్ చేశాను, సూపర్గా ఉంది, రిజల్ట్ సూపర్గా ఉంది. నేను మళ్ళీ రెండో మంత్ తెచ్చుకున్నాను. ఇది ఇది వచ్చేసి liquid wash liquid, ultra wash liquid అండి. డిటర్జెంటు, లాండ్రీ డిటర్జెంటు సూపర్గా ఉంది. కొంచెం థర్టీ ఎంఎల్ వేస్తే చాలు, అసలుకి వైట్ షర్ట్స్ అయినా ఏ అయినా కలర్ఫుల్గా బాగున్నాయి, చక్కగా ఉంది. ఇదైతే మార్కెట్లో కూడా ఎంత ప్రోడక్ట్ మంచిగా ఉన్నది దొరకదు మనకి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇది మనం ఇంట్లో గిన్నెలు తోముకోవటానికి చక్కగా డిష్ వాష్ లిక్విడ్. ఇది డిష్ వాష్ లిక్విడ్ సూపర్గా ఉంది. నేను ఇది తీసుకొచ్చి వాడుకుంటున్నాను, మీరు కూడా తెచ్చుకోండి. ఇది ఫ్లోర్ మ్యాట్, ఫ్లోరు క్లీన్ చేసుకోవడానికి అల్ట్రా స్లాబ్ ఫ్లోర్ సూపర్గా ఉంది. అసలు స్మెల్ అయితే చాలా చక్కగా వస్తుంది. బండలు కూడా చక్కగా నీట్గా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి తెచ్చుకొని ట్రై చేయండి ఫ్రెండ్స్. పౌడరు ఇది కూడా చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది సోపు మేడం, చక్కగా ఉంది. అసలు ఎంత బాగుందో చూడటానికి, ఎంతో అందంగా ఉంది. ఇది కంప్లెక్స్ కంప్లెక్షన్ బారు సూపర్గా ఉండిద్ది. చెమటకాయలు లేకుండా స్కిన్ చాలా గ్లోగా కనిపించిద్ది. ఇది కూడా వచ్చేసి ఇది వేప తులసితో మాచురేషన్ చేయబడిన సోపు, సూపర్గా ఉంది యూస్ చేసుకోవటానికి. స్మెల్ కూడా భలే బాగుంది, నాకు బాగా నచ్చింది. నేను తెచ్చుకున్నాను ఫ్రెండ్, ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను. ఇవి ఒక మంత్ వస్తాయి నాకు. మా బాబాయ్ అయినా మా పాప అయినా చక్కగా యూస్ చేస్తున్నారు. ఇది ఇది వచ్చి హెయిర్ ఆయిల్, హెయిర్ ఊడిపోకుండా హెయిర్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా నీట్గా ఉంది, చాలా చక్కగా ఉంది. మీరు తెచ్చుకొని యూస్ చేయండి. నేను యూస్ చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇది వచ్చేసి బాత్రూమ్ క్లీనర్, హార్పిక్ లాగా కన్నా ఇంకా ఎక్కువగా పనిచేసిద్ది, సూపర్గా ఉంది మేడం. ఇది నేను తీసుకొచ్చుకున్న ఆర్గనైజేషన్ ప్రోడక్ట్ వెస్టేజ్ నుంచి తీసుకొచ్చుకున్నాను నేను. మీరు కూడా తీసుకోండి. మీకు కావాలనుకుంటే నాకు కాల్ చేయండి, నేను మీకు కావాల్సిన అడ్రస్ చెప్తాను. Thank you.
ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములు. నా నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను, మీకు అవసరమైతే కాల్ చేయండి. పది మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.